హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకైతే హై న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్. మనం బ్రేక్ఫాస్ట్ అనగానే పూరి, ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇట్లాంటివి బ్రేక్ఫాస్ట్ అనుకుంటాం. మరి మనకు మిల్లెట్స్ తోటి, కార్న్ఫ్లాక్స్ తోటి, తర్వాత డ్రై ఫ్రూట్స్, గుమ్మడి గింజలు, ఇవన్నీ మనకి ఎన్ని పౌష్టిక ఆహారం సంబంధించినవి, మనకి ఏం కావాలో మన బాడీకి అనేది ప్రతి ఒక్కటి ఈ బ్రేక్ఫాస్ట్లో ఉంటుంది. ఇది త్రీ హండ్రెడ్ దీని ప్యాక్ వచ్చేసి, ఇది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. పిల్లలకు, పెద్దలకు ఎవరికైనా సరే ఈ బిజీ లైఫ్లో మనకు తినడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఈ ఇది ఒక్కటి మనం తీసుకోవడం వల్ల, ఇది బ్రేక్ఫాస్ట్ మనం ఒక టూ హండ్రెడ్ మిల్క్లోను ఒక గుప్పెడు మనం వేసుకొని తినడం వల్ల కడుపు అనేది కూడా ఫుల్ ఉన్నట్టు అనిపిస్తుంది. మంచి న్యూట్రిషన్ కూడా మన బాడీకి అందుతుంది. యాక్టివ్గా ఉంటాం, ఎక్కువ ఎనర్జెటిక్గా మనం వర్క్ చేస్తాం. మరి పిల్లలైతే మంచి క్లాసులైనా సరే ఏదైనా సరే ఇంట్రెస్ట్గా మనకి వినడం జరుగుతుంది. అంటే ఏదైనా సరే మనకు కావాల్సిన పోషకాలు ఉన్నప్పుడే మన మైండ్ అనేది, మన బాడీ అనేది పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి, హెల్తీగా ఉండండి. Thank you, wish you health.